హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Mumbai lo Andhra kitchen & vlogs. నా పేరు లక్ష్మి. ఈరోజు రెసిపీ హెల్తీ రెసిపీ అండి. ఈ రెసిపీ వచ్చి Sodi Pindi Thopa అండి. ఇంకా రాగిపిండి తోప అని కూడా అంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. 1.5 కప్పు వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ బెల్లము 250 గ్రాములు అండి, అంటే పావు కేజీ బెల్లం అన్నమాట. ఇది వేసుకున్న తర్వాత మొత్తం బెల్లం మొత్తం బాగా ఇలాగా కరిగించుకోవాలండి. కరిగిపోయిన తర్వాత ఒకసారి ఇలా గరిటెతో అయితే కలిపేసుకోవాలి. ఇందులోని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి, ఫ్లేవర్ మంచిగా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి రుచి అయితే. ఇది వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనం ఇందులో ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్నాం కదా, అదే కప్పుతోటి ముందుగా ఒక కప్పు సోడిపిండి అయితే తీసుకోవాలి. వేసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో ఇలా తిప్పుకుంటూ కలిపేసుకోవాలండి. ఇది వేసేటప్పుడు మంటను సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది మొత్తం ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని ఇంకొక పావు కప్పు వరకు సోడిపిండి అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా బాగా మెదుపుకుంటూ బాగా కలిపేసుకోవాలండి.
ఈ Sodi Pindi Thopa రెసిపీ అయితే పాతకాలం నుంచి మనకి వస్తున్నదే అండి. మన అమ్మమ్మల నానమ్మల కాలం నుంచి మనకి తయారు చేసి పెడుతూ ఉన్నదే ఇది.
ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు అలాగే పక్కన వదిలేయాలి. తర్వాత 2 నిమిషాల తర్వాత దీని మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మెదుపుకుంటూ కలిపేసుకోవాలి గరిటెతో అయితే. ఇది ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా అప్లై చేసుకోవాలండి. మనం సోడిపిండి ప్లేట్లో వేసినా కూడా సోడిపిండి ప్లేట్కి అంటుకోకుండా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా నెయ్యి మొత్తం బాగా అప్లై చేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న సోడిపిండి తోప మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని చేతికి కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. చేతితోటి మొత్తం ఇలాగా ఒత్తుకుంటూ బాగా కలిపేసుకోవాలండి. ఎక్కడైనా కూడా ఉండలు ఉంటే అవి మొత్తం బాగా మెత్తగా మెదుపుకుంటూ ఇలాగైతే కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని మనం రౌండ్గా ఒక పెద్ద ముద్దలాగా చేసుకుందాము. మీకు ఒకవేళ చిన్న చిన్న రౌండ్గా ఉండల్లాగా అయితే తీసుకోవాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. నేను మొత్తం అంతా ఇలా ఒకేసారి ఒకే పెద్ద ఉండలాగా తయారు చేసుకొని తీసేసుకున్నాను. ఇలా చేత్తో బాగా ఒత్తుకున్న తర్వాత ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఒక ప్లేట్ తీసుకొని అందులో పెట్టుకోవాలి. గరిటెతోటి ఇలా లైట్గా ఒత్తుకుంటూ పెట్టుకోవాలి. తర్వాత దీని మీద నెయ్యి వేసుకొని మనం కొద్ది కొద్దిగా తీసుకొని తిన్నారనుకోండి, నిజంగా అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలా మంచి, హెల్త్ కూడా చాలా మంచిది.
ముఖ్యంగా పుష్పవతి అయిన తర్వాత మన ఆడపిల్లలకి ఎక్కువగా ఇది చేసి పెట్టాలండి. వాళ్ళకి నడుముకి చాలా మంచిది, నడుం బలం దొరుకుతుంది. వారానికి 1 లేదా 2 సార్లు అయినా చేసి పెట్టండి. పీరియడ్స్ కూడా కరెక్ట్గా రావు కదండి, వాళ్ళకు కూడా ఇది చేసి పెట్టారనుకోండి చాలా మంచిదండి. పిల్లలకి, పెద్దవాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే చేసి పెట్టండి. మంచి కాల్షియం దొరుకుతుంది, ఎముకలు చాలా మంచిగా దృఢంగా ఉంటాయి, ఎముకలు బలపడతాయి. ఆడవాళ్ళకైతే నడుము బలపడుతుందండి. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టండి.